భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం గుమ్మడవల్లి గ్రామ కాపురస్తులు చిన్న సామాన్య రైతు నేను. నా పేరు చెమడబోయిన చిన్న వెంకటేశ్వరరావు. ఈ యొక్క గుమ్మడవల్లి గ్రామంలో ఎంతో పూర్వ వైభవం గలటువంటి పెద్దవాగు ప్రాజెక్టు గత పంతొమ్మిది వందల డెబ్బై ఐదు సంవత్సరంలోనే జలగం వెంగళరావు గారి టైంలో కట్టడం జరిగింది. ఇది దీని యొక్క నాలుగు నాలుగు సంవత్సరాలు పూర్తి చేసి డెబ్బై ఎనిమిదిలో డెబ్బై తొమ్మిదిలో నేను ఓపెనింగ్ చేసి ఈ యొక్క ప్రాజెక్టు ఆయకట్టు కింద పదహారు వేల ఎకరం సాగు అయ్యేది ఆ రోజుల్లో. కుడి కాలువకు పదిహేను వేల ఎకరాలు, ఎడమ కాలువకి రెండు కాలువల మీద పదహారు వేల ఎకరం ఆయకట్టు సాగు అయ్యేది. ఇది ఈ యొక్క ప్రాజెక్టు ఇంత దీనావస్థకి ఇవాళ గండిపడి తెగిపోవడం గల కారణం కేవలం అధికారులు, అధికారులు, అధికారులు. ఈ యొక్క అధికారుల నిర్లక్ష్యం వల్ల ఈ యొక్క ప్రాజెక్టు ఈ పరిస్థితికి వచ్చింది. ఇవాళ రైతులు లబోదిబోం అంటే పొట్ట చేత పట్టుకొని ఎక్కడికా బయటకు వెళ్ళిపోయే పరిస్థితి వచ్చిందంటే కేవలం అధికారులు. ఈ యొక్క ప్రాజెక్టు కింద రెండు పంటలు పుష్కలంగా పండేవి. ఈ యొక్క పంట పండేటువంటి ప్రాజెక్టుని ఇంత దీనావస్థకు తీసుకురావడం గల కారణాలు అధికారుల నిర్లక్ష్యం. ఏఈ గారు, జేఈ గారు ఆల్రెడీ ఐదు మీటర్ల నీళ్ళు ప్రాజెక్టులో ఉన్నా కూడా ఇవి వచ్చి దీన్ని ట్రైల్ వేసుకోలేదు. గేట్లు గేట్లు లెగుతాయా దిగుతాయా ఉంటాయా పోతాయా అనేది కూడా కనీసం వాళ్ళు ట్రైల్ వేసుకోలేదు. రెండు గేట్లు లేపి మూడో గేటు లెగట్లేదని మొరాయించిందని వదిలేసి పారిపోయారు. పారిపోతే ఆ వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువైపోయి ప్రాజెక్టులోకి వచ్చిన వరద ఎక్కువైపోయి కిందకి దిగువకి వెళ్ళే నీరు తక్కువైపోయి ప్రాజెక్టు మొత్తం రెండు కిలోమీటర్లన్నర ఉన్నటువంటి ప్రాజెక్టు ఆధార్ నుంచి ఈదారి వరకు కూడా మొత్తం పొర్లి పొంగి పొర్లిపోయి ఊరు మీద వరద పడి ఊళ్ళో ఇల్లు పట్టిని రైతుల పొలాలు ఇసుక మేటలు రాళ్లతో నిండిపోయి ఉన్నాయి. రైతులు ఇలా అగమ్యగోచరంగా పరిస్థితి ఏర్పడుతుంది. కావున తక్షణమే ప్రభుత్వం స్పందించి ఈ యొక్క రైతుల్ని తక్షణమే బా వెంటనే కాపాడి రైతులకి ఏమన్నా సహాయం చేయాలి. అలాగే ఊళ్ళో కరెంటు కానీ మంచినీళ్ళు కూడా ప్రస్తుతానికి కరెంటు లేక కరెంటు మంచినీళ్ళు లేవు ఊళ్ళో. అసలు రైతులు ఏం తినే పరిస్థితి కూడా లేదు. తల్లికి పిల్ల, పిల్లకి తల్లి లేకుండా ఎంత అయ్యే పరిస్థితిగా వచ్చింది ఈ యొక్క ఊరి పరిస్థితి చూస్తే. ఈరోజు ఎక్కడెక్కడ వాళ్ళంతా ఇక్కడికి వచ్చి ఏమిటి ఈ పరిస్థితి, గుమ్మడివల్లి గ్రామానికి పెద్దవాగు ఇంత పూర్వవైభవం ఉన్న ప్రాజెక్టుకి అది ఈ దరిద్రం ఏంటని చెప్పి జనాలు కళ్ళ నీళ్ళు పెట్టుకుని వెళ్ళిపోతున్నారు. కావున దయచేసి అధికారులు వెంటనే స్పందించి ఈ యొక్క తక్షణమే మా రైతుల్ని ఆదుకొని ఈ ప్రాజెక్టుని మళ్ళీ పూర్వవైభవం వచ్చేలాగా ప్రాజెక్టు పనులు మళ్ళీ పూర్తి చేసి రైతులకి నీళ్లు ఇచ్చి రైతులను ఆదుకుంటారని. ప్రాజెక్టు తెగిపోవడం వల్ల రైతులు కనీసం ఒక మూడు వందల ఎకరం పైన ఈ గుమ్మడవల్లి, కొత్తూరు, కోయరంగాపురం, వడ్డిరంగాపురం ఈ పంచాయతీలో, మిగతా ఆంధ్రాలో ఉన్న ఊర్లతో సహా ఇక్కడ ఓన్లీ గుమ్మడవల్లి పంచాయతీలో మూడు వందల ఎకరం ఇసుక మేటలు వేసింది, రాళ్ళు రప్పలతో నిండిపోయి ఉంది. ఈ యొక్క ఈ సంవత్సరం ప్రాజెక్టులో నీళ్లు ఉండవు, పంటలు ఉండవు. మరి ప్రభుత్వం మాకు ఏ విధంగా ఆదుకోవాలి? ఆల్రెడీ బోల్డు డబ్బులు పెట్టి విత్తనాలు పోసుకొని నార్లు పెంచుకొని కొంతమంది రైతులు ఒక ఇరవై ముప్పై ఎకరాల్లో నాట్లు వేయడం జరిగింది, పత్తి చేలు వేయడం జరిగింది, పామాయిల్ తోటలో ఇసుక మేటలు పోసేసినాయి. మొత్తం దయనీయమైన పరిస్థితిలో ఉన్నాం. మరి మాకు ఎకరాలకి ఐదు వేలు పదివేలు అంటూ తూతు మంత్రంగా కాకుండా మాకు కరెక్ట్గా సిబ్బందిని దించి ఈ యొక్క అంచనాలు వేసి రైతులకి తగిన న్యాయం చేయాలి. మాకు లక్షల్లో జరిగిపోయింది నష్టం, వందల వేలు కాదండి, లక్షల్లో జరిగింది ఈ యొక్క నష్టం. ఆ నష్టాన్ని పూడ్చాలి, ప్రభుత్వం పూడ్చాలి, ఆదుకోవాలి రైతుగా అని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రైతులుగా మేము డిమాండ్ చేస్తున్నాం. రైతుని ఏడిపించకండి, రైతుకు దోశ తగలేకుండా రైతుని ఆదుకోవాలని ప్రభుత్వాలను కానీ అధికారులు కూడా నిర్లక్ష్యం చేయకుండా తక్షణం ఎంత ఎంక్వైరీ చేసుకొని ఎవరికి ఏ రైతుకి ఏం పోయింది మొత్తం రాసుకొని తగిన నష్టపరిహారం ఇవ్వాల్సి ఇవ్వాలని మేము ప్రాజెక్టు మరమ్మతులు అనేవి కూడా పూర్తిగా చేయకపోవడం జరుగుతూ ఉంది. అధికారులు బాగా నిర్లక్ష్యం వల్ల ఈ యొక్క ప్రాజెక్టుకి గతి రావడం జరిగింది. ఈ యొక్క ప్రాజెక్టు నీళ్లు కుడి కాలువ మా ఎలేరుపాడు మండలానికి నీళ్లు వెళ్ళాయి, అలాగే ఎడం కాలువ కుకునూరు మండలానికి నీళ్లు వెళ్ళాయి. ఇప్పుడు అవి ఆంధ్రాలో ఉన్నాయి. ఈ ఆయకట్ట అంతా ఆంధ్రాలో ఉంది, ప్రాజెక్టు తెలంగాణలో ఉంది. కేవలం రెండు వేల ఎకరానికే ఇక్కడ తెలంగాణలో నీళ్ళు ఇవ్వడం జరుగుతుంది ఈ యొక్క ప్రాజెక్టు. అందుకని కూడా ఆంధ్ర కానీ తెలంగాణ రెండు రాష్ట్రాల వాళ్ళు అధికారులు కానీ నాయకులు కానీ పట్టించుకోవడం వల్ల కూడా ఈ యొక్క ప్రాజెక్టు పరిస్థితి ఈ విధంగా దయనీయంగా తయారైంది. దయచేసి ఈ కేంద్రమైన పట్టించుకొని ఈ యొక్క ప్రాజెక్టుని పూర్తిగా బాగు చేసి దీని యొక్క మరమ్మతులన్నీ పూర్తి చేసి ప్రాజెక్టు మీద లస్కర్లు కూడా మళ్ళీ పూర్వం ఎదవరకు ఉన్నట్లు ఎదవరకు ముప్పై మంది లస్కర్లు ఉండేవాళ్ళు, కనీసం ఇలా ఒక్క అది ఒక్కళ్ళు కూడా లేరు. వర్క్ ఇన్స్పెక్టర్ కూడా లేరు దీనికి. ఏఈ గారు జేఈ గారు ఎక్కడైనా ప్రాజెక్ట్ నుండి గేట్లు ఎట్లా పొరుల రోజు వస్తారు వాళ్ళు, అక్కడ నుంచి అశ్వారావుపేటలోను సత్తుపల్లిలోను ఉంటారు వాళ్ళు. వచ్చి పొరుల్ని గేట్లన్నీ తెగిపోయిన తర్వాత వస్తాం జరుగుతుంది. ఇది ఇది మూడోసారి నాలుగోసారి అట్లా ప్రాజెక్ట్ తెగిపోవటం. ఈ అధికారులు అదే కరెక్ట్గా ఉంటే ఈ ప్రాజెక్ట్ ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఎంతో అద్భుతమైన గట్టిగా కట్టినటువంటి ప్రాజెక్టు నిన్న ఐదు గంటలు తల్లడిల్లు పైనుంచి పొరిలినా కూడా ఐదు గంటలు ఆగి గట్టిగా కట్టినటువంటి ఈ యొక్క ప్రాజెక్ట్ని కేవలం అధికారులు అధికారులు అధికారులే దీన్ని నాశనం చేస్తున్నారు. రైతుల నోట్ల కడుపులో మట్టి కొడుతున్నారు వీళ్ళు. ఈ కనుక ఇవన్నీ గమనించి ప్రభుత్వం దీన్ని పట్టించుకొని ఈ యొక్క పూర్తి చేసి ఈ ప్రాజెక్ట్ని మళ్ళీ పూర్వవైభవం తీసుకొచ్చేలా చేస్తారని. ఈ యొక్క ప్రాజెక్టు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కట్టినటువంటి ఈ యొక్క ప్రాజెక్ట్ని ఈ తెలంగాణ విడిపోయిన తర్వాత అధికారులు కానీ నాయకులు కానీ దీన్ని తూతు మంత్రంగా పట్టించుకోకుండా దీన్ని తూతు మంత్రంగా వదిలేయడం జరిగింది.
గేట్ లేపడానికి వెళ్తున్నారు ఏంట్రా? పైకి వెళ్తున్నా గేట్.
మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం గుమ్మడవల్లి గ్రామ వాస్తవ్యులు మేము. నిన్న జరిగిన ఒక విప విపరీతం వల్ల పెద్దవాగు ప్రాజెక్టు పూర్తిగా ధ్వంసమైంది. ఈ ధ్వంసంలో భాగంగా మా పెద్దవాగు ప్రాజెక్టు ఆయకట్టు మొత్తం పదహారు వేల ఎకరాలు. ఈ పదహారు వేల ఎకరాలలో ప్రాజెక్టు తెలంగాణ ప్రాంతంలో ఉంది, ఉన్న భూమి మొత్తం ఆంధ్రాకి సంబంధించి ఉంది. ఈ తెలంగాణలో పండేది పదిహేను వందల ఎకరం, ఆంధ్రాలో పండేది పదహారు వేల ఎకరం. దీనివల్ల రెండు గవర్నమెంట్లు కూడా మా పెద్దవాగు ప్రాజెక్టుని బాగా నిర్లక్ష్యంగా చేస్తున్నారు. పోయినసారి తెలంగాణ గవర్నమెంటు ఒక కోటి రూపాయలు పెట్టి లాకులు డ్యామేజీ, లబ్బర్లు, తర్వాత రైట్ కెనాల్ చిన్న రిపేర్ ఉంటే వాటి వరకు చేసి తెలంగాణ గవర్నమెంట్ చేయడం జరిగింది. ఈ ప్రాజెక్ట్ మీద తెలంగాణ ఆంధ్ర ఒక కమిటీ వేశారు సెంట్రల్ గవర్నమెంట్. అవి ఎప్పుడు చర్చలే కానీ ఇంతవరకు సఫలీకృతమైన బా దాఖలు లేవు. ఈ కెనాల్స్ కూడా మొత్తం ఆంధ్రాలో ఉన్నాయి కెనాల్స్. దీనికి ఒక రూపాయి కూడా ఆంధ్ర వాళ్ళు కూడా కేటాయించినట్టు లేదు. నిన్న జరిగిన విపత్తు వల్ల ఈ గుమ్మడవల్లి రెవెన్యూ వాళ్ళు, రెవెన్యూ రైతులు మొత్తం నాట్లు ఊడ్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. కొంతమంది నారు బీకి రెడీగా చేసి నేను వర్షం వల్ల కొంతమంది వేయలేకపోయారు. ఈ నార్లు పోవడం కాదు ముఖ్యం, ఇక్కడ భూములు మొత్తం వాగులుగా ఇసుక దెబ్బలేసి రాళ్ళు మొత్తం ఒర్రెలు వంకలు పడ్డాయి. ఈ రైతు బాగు చేయించుకోవాలంటే కనీసం ఒక ఎకరానికి ఇప్పుడు ఐదు లక్షలు ఉంది ఇక్కడ భూమి రేటు. ఒక రైతు బాగు చేయించుకోవాలంటే మూడు లక్షల రూపాయల దాకా ఖర్చు అయ్యే అవకాశం ఉంది. ఈ ప్రాజెక్ట్ రిపేర్ చేయడానికి కనీసం త్రీ ఇయర్స్ పట్టే అవకాశం ఉంది. ఈ త్రీ ఇయర్స్ అంటే ఇక్కడున్న రైతాంగం వాళ్ళ ఆర్థిక పరిస్థితులను ఎదుర్కోవడానికి మళ్ళా పది సంవత్సరాల బ్యాక్ వెనక్కి వెళ్ళే అవకాశం ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని తెలంగాణ ప్రభుత్వం అలాగే ఆంధ్ర ప్రభుత్వం దీని మీద గట్టి చర్య తీసుకొని మా ప్రాజెక్టు రైతులకు అలాగే ఆంధ్ర రైతులను కూడా రెండు గవర్నమెంట్, తెలుగు రెండు గవర్నమెంట్లను కూడా మంచిగా చేసి రైతుని ఆదుకోవాల్సిందిగా మీ మీడియా ద్వారా మేము కోరుకుంటున్నాం.
కొద్దిగా ఎదరు రాని.
మీ ఊరు పెట్టావు, ఇది ఇది పెట్టవా?
మా మా ఇల్లు మునిగిపోయిందని పెట్టే.
చేప దొరికింది
ఏం బస్తాలు చూడు, బస్త బస్తాలు చూడు.
ఈ చేపల కోసం వచ్చినట్టున్నారు.
అయ్యాను చేపలు.
నేను Srinivas Reddy, chief engineer irrigation, Kothagudem. వీరు శ్రీనివాస్ రెడ్డి, ఎస్ శ్రీనివాస్ రెడ్డి, నేను ఏ శ్రీనివాస్ రెడ్డి, వారు ఎస్సీ గారు కన్సర్న్డ్. ఈ ప్రాజెక్ట్ నైన్టీన్ సెవెంటీ సిక్స్లో కన్స్ట్రక్షన్ చేశారు with a provision of three gates and ఆయకట్టు ఏమో సిక్స్టీన్ థౌసండ్ ఎకర్స్. అందులో ట్వంటీ త్రీ మన బైఫర్కేషన్లో ఇస్తే ఇది ఏపీ తెలంగాణలో మనకు ట్వంటీ త్రీ సిక్స్టీ ఏకర్స్ మనకు తెలంగాణకు వచ్చింది, రిమైనింగ్ ఆయకట్టు ఆంధ్రాకు వెళ్ళింది. ఈవెన్ టూ థౌజండ్ ట్వంటీ వన్లో జిఆర్ఎంబి కూడా ఈ ప్రాజెక్ట్ ఇంటర్ స్టేట్ కింద డిక్లేర్ చేసి టేక్ ఓవర్ చేద్దాం అనుకున్నారు. దీనికి మన రీసెంట్గా ఈ గేట్స్ కూడా మేము intermediate beams and end beams కూడా మన మొత్తం వన్ క్రోర్ పెట్టి రిపేర్ చేసి అన్ని ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంచాము. దానికి sand blasting and gate operations, generator and everything చేసుకున్నాము. ముందు కూడా టెస్ట్ చేసి మన ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ వీళ్ళందరూ కూడా గేట్స్ లావట్టి కూడా చూసుకున్నారు. నిన్న మధ్యాహ్నం ట్వెల్వ్ ఓ క్లాక్ నన్ను పర్మిషన్ అడిగింది గేట్ లిఫ్టింగ్కు, నేను పర్మిషన్ ఇచ్చాను. అప్పుడు ఫిఫ్టీన్ థౌసండ్ క్యూసెక్స్ ఇది డిశ్చార్జ్ ఉందని చెప్పారు. తర్వాత మా ఫైవ్ ఓ క్లాక్ వరకు మేము ఎన్కూర్ లింక్ కెనాల్ చూసుకుని ఆఫీస్కు నేను మా ఎస్సీ గారు ఇద్దరు వచ్చాము. వచ్చాక ఈ గారు ఫోన్ చేసి, సార్ ఒక గేట్ లిఫ్ట్ చేస్తుంటే ప్రాబ్లం అయింది, త్రీ మీటర్లు వేసినాక ఇట్లా డౌన్ అయింది అన్నాడు. సో ఇమీడియట్ నేను వీరిద్దరం కలిసి ఒక ఎలక్ట్రీషియన్ తీసుకొని ఇమీడియట్ ఆంచెల్ బయలుదేరినాము. బయలుదేరే టైం వచ్చే వరకే హెవీ ఫ్లడ్స్ అరౌండ్ మన మ్యాక్సిమం ఫ్లడ్ డిశ్చార్జ్ ఈ గేట్స్ మీద మనకు ఫార్టీ థౌసండ్ డిజైన్ చేశారు. బట్ మనకు three hundred and eleven mm rainfall record అయింది అప్ స్ట్రీమ్ ఏరియాలో క్యాచ్మెంట్లో. Two lakh eighty one thousand square meters square kilometers మన క్యాచ్మెంట్ ఏరియా. దాంతో క్యాలిక్యులేట్ చేస్తే around seventy six thousand to eighty thousand cusecs వచ్చినట్టు మనకు తెలుస్తుంది. సో ఓవర్ ఓవర్ ఫ్లాంక్ అయిపోయి అంటే బ్యాంక్స్ మీదకి వెళ్ళి ఏది సర్ప్లస్ అయిపోయి ఇమీడియట్ ఎరోజన్ సాయిల్ ఎరోజన్ జరుపుకుంటూ అరౌండ్ సెవెన్ ఫిఫ్టీన్కు బ్రీచ్ అయింది around one fifty to two hundred meters length.
సరే, గేట్లు ఈ థర్డ్ గేట్ ఏదైతే ఉందో అది రిపేర్ చేయకపోవడం వల్ల, అది స్ట్రక్ అవ్వడం వల్ల ఎక్కువ వరద వచ్చి కరకట్టమైన క్లియర్ అంటున్నారు కదా సార్, వాస్తవం సార్?
అట్లా కాదు, మనకు టోటల్ గేట్స్ రిపేర్ చేసిండ్రు. అది మోటార్ అది వైండింగ్ ఖరాబ్ అయిందట, ఏది వైండింగ్ కాలిపోయింది మన ఎలక్ట్రి ఎలక్ట్రికల్ ఫ్లక్చుయేషన్స్ తోటి అని చెప్తారు. అయినా కూడా మనకు వచ్చింది అది ఈవెన్ గేట్ ఓపెన్ ఉన్నా కూడా total forty thousand already thirty to thirty thirty three thousand దాని మీదకి వెళ్ళి మిగతా టూ గేట్స్కి వెళ్ళి పోతున్నాయి. బట్ రావడం మనకు ఎయిటీ థౌసండ్ వచ్చింది కాబట్టి ఈవెన్ గేటు ప్రాబ్లమ్ లేకపోయినా కూడా ఇది బ్రీచ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. నార్మల్ నార్మల్గా జనరల్గా ఏంటంటే బిలో ఫార్టీ థౌసండే వస్తుంటుంది ఎప్పుడైనా కూడా. ఇంత ఫ్లడ్ వస్తేనే ఎవరు ఎక్స్పెక్ట్ చేయాలి, ఎందుకంటే design is only forty thousand కదా. With in the short span of two to three hours వచ్చింది.